సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో. వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో. పాల సముద్రుని పుత్రికగా పరంధాముని ప్రాణసఖి, రావమ్మా ఇటు రావమ్మా, మము కరుణించగరావమ్మా. రావమ్మా ఇటు రావమ్మా, మము కరుణించగరావమ్మా. మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పుష్పాలు, నవ్వుతూ వచ్చెను మాయమ్మ, మము కరుణించగరావమ్మా. నవ్వుతూ వచ్చెను మాయమ్మ, మము కరుణించగరావమ్మా. ధనమును నిచ్చే ధనలక్ష్మి, ధాన్యమునిచ్చే ధాన్యలక్ష్మి, వరమును ఇచ్చే వరలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి. వరమును ఇచ్చే వరలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి. అందరూ చేరి రారండి, పూలు పండ్లు తేరండి, దేవికి అర్చన చేద్దాము, దేవి స్వరూపమే చూద్దాము. దేవికి అర్చన చేద్దాము, దేవి స్వరూపమే చూద్దాము. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో. వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో. అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? ఈ సాంగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.